కార్తీక్ బాబు ఎక్కడికి?
రండి రండి. ఆ దెబ్బేంటి?
చిన్న యాక్సిడెంట్.
జాగ్రత్త కార్తీక్.
చాలా ఆశ్చర్యంగా ఉంది ఇన్స్పెక్టర్. చనిపోయే వాళ్ళకి ఆత్మహత్య చేసుకునే అంత సమస్యలే లేవు. చాలా సంతోషంగా ఉండే ఫ్యామిలీస్ వాళ్ళవి. పైగా చదువు రాని వాళ్ళు కూడా గాంధార లిపిలో దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళాలి అని రాయటం ఏంటి? చనిపోయే ముందు నెమలి కనపడి మాయమైపోవటం ఏంటి? అసలు ఏమీ అర్థం కావట్లేదు.
సార్, ఇదిగోండి సార్ ఫైలు.
ఇక్కడ పెట్టు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ని అడిగాను. వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని చెప్పారు. అలానే బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి.
ఏంటిది?
బాబు, కొన్ని నెలల క్రితం మన ఊర్లో కొంతమంది వచ్చారు. వాళ్ళని ఏదో అంటారే.
మన ఊళ్ళో ఎన్జిఓ వాళ్ళు క్లాసెస్ కండక్ట్ చేశారు. కొన్ని రోజుల క్రితం చనిపోయిన శ్రీనివాస్ ఆ క్లాసెస్కి వెళ్ళాడు. ఆ ఎన్జిఓ రిసిప్ట్ ఇది.
ఎన్జిఓవా? నేను వాళ్ళతో మాట్లాడొచ్చా?
ఆ మాత్రం నాకు తెలీదా? ప్రతిదాన్ని అనుమానించడం కరెక్ట్ కాదు కార్తీక్. నన్నే అడుగుతున్నావు? నేనైనా ఎంక్వైరీ చేశాను.
ఇన్స్పెక్టర్, నాకు ఛాన్స్ తీసుకోవటం ఇష్టం లేదు. నేను ఆ ఎన్జిఓ ఆఫీసర్తో మాట్లాడతాను.
రాముణ్ణి లక్ష్మణుణ్ణి దూరంగా తీసుకెళ్లిపోయాడు. వెంటనే రావణాసురుడొచ్చి సీతమ్మవారిని ఎత్తుకెళ్ళిపోయాడు.
కార్తీక్, కార్తీక్, ఏమైపోయావు కార్తీక్? కాల్ చేస్తున్నాను, నీకు కలవట్లేదు.
రాలేదే, బ్యాటరీ అయిపోయినట్టుంది. ఏమైంది?
ఎవరో ఒకతను మేఘన ఎలా చనిపోయిందో తనకు తెలుసని కాల్ చేశాడు.
ఏంటి?
అవును, ఎవరో సురేష్ అంట. అతను మహాదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు. నాకు డౌట్ వచ్చి నేను సిగ్నల్ ట్రేస్ చేశాను. చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్.
ఉందా నంబరు?
ఇదే.
Thanks inspector. మీరు ఇక్కడే ఉండండి, నేను ఆ ఊరికి వెళ్తాను. కానీ ఆ ఊరు దారి.
నాకు తెలుసు, ఇక్కడ నుంచి దాదాపు 250 కిలోమీటర్స్ ఆ ఊరు.
Come on, let's go.
జాగ్రత్త కార్తీక్.
అసలు ఈ సురేష్ అనేవాడు ఎవడు? తనకి మేఘ్నా చావు గురించి ఎలా తెలుసు?
నేను అదే ఆలోచిస్తున్నా కార్తీక్.
ప్రియా, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. సురేష్. ఛ! రా. ఏమండి, ఏమండి?
ఎవరు?
ఈ ఊర్లో కొల్ల సురేష్ అనే మనిషి ఉన్నాడు. ఎక్కడున్నారో చెప్తారా?
ఇప్పుడే నాతో మాట్లాడి ఇలా వెళ్ళాడండి.
అటా?
ఇటే.
నేనే అనుకుంటా. సార్, సురేష్ అంటే మీరేనా?
సురేషా? నేనే.
ఏం లేదండి, మీరు ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మేఘ్నాన్ని ఎవరు చంపారో తెలుసు అని చెప్పారంట.
ఇన్స్పెక్టరా? ఆడెవడు?
ఏమండి, మేము చాలా కష్టపడి subrahmanyapuram నుంచి వచ్చాం. మేఘ్నాన్ని చంపింది ఎవరో మీకు తెలుసంట.
నువ్వెవరు? ఆ మేఘనెవరు? అది ఎలా సత్తే నాకేంటి?
కార్తీక్, వద్దు కార్తీక్.
వాళ్ళెవరో నాకు తెలియదు సార్. హైదరాబాద్లో కూలి పని చేసుకుంటుంటా సార్. సెల్ ఫోన్ కూడా లేదు సార్. వదిలేండి సార్, క్షమించండి సార్.
నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోనివ్వను.
అవును, ఎవరో సురేష్ అంట. మహాదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు. సిగ్నల్ ట్రేస్ చేశాను. చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్.
ప్రియా, మనం అర్జెంటుగా సుబ్రహ్మణ్యపురానికి తిరిగి వెళ్ళాలి.
ఎందుకు?
సురేష్ అనేవాడు ఎస్ఐకి ఫోన్ చేయడం అబద్ధం. That inspector knows something. అతనికి ఆ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది. Let's go. Sir, ఆ ఎస్ఐ ఎక్కడ ఉన్నాడు? అతనికి ఈ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది సార్. నన్ను మహాదేవపురం పంపించేసి ఇక్కడ ఇంకో చావు ప్లాన్ చేశాడు. అతన్ని ఆపాలి సార్, అతన్ని ఆపాలి. ఈ ఊర్లో ఇంకొక్క ప్రాణం కూడా పోకూడదు. ఏం మాట్లాడరేంటి సార్? ఎక్కడున్నాడు?
చచ్చిపోయాడు బాబు, చచ్చిపోయాడు బాబు.
ఏంటి?
నువ్వు మహాదేవపురం వెళ్ళిన కాసేపటికే ఈ విషయం జరిగిపోయింది.
ఇన్స్పెక్టర్ గారు, టీ ఇదేమంటారా?
ఇంకొక్క ప్రాణం కూడా పోదని మాటిచ్చావు. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళకి మనం ఏమని ధైర్యం చెప్తాం?
ఏ ఊరి చరిత్ర చూసినా ఏముంది, నా ఎండు చేపల కంపు, చిన్న చేపలు చచ్చి పెద్ద చేపలు బతికినా ఇదని చెప్పండి. అంతకంటే ఏం చెప్తారు? మీ వంశ చరిత్రలో ఈరగాథలు చెప్పుకోవడానికి ఈ ఊరు ఉండాలి, ఆ గుడి ఉండాలి, చిత్తం బాబు అనడానికి ఈ మనుషులు ఉండాలి. కానీ వర్మగారు, మీకు ఊడిగా చేయడానికి కూడా మనుషులు మిగలడం లేదు ఈ ఊళ్ళో.
ఎమ్మెల్యే గారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
ముందు మీరు సరిగా అర్థం చేసుకోండి. పోతున్న పేనాలు గుడిసెల్లో, కోట్లో కాదు కదా, అందుకే మీకు అర్థం కావట్లేదు. అయినా ఓ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ప్రమాదం అని తెలిసి ఈ ఊళ్ళోనే ఎందుకు ఉండాలి? ఇన్ని పేనాలు పోతున్నా ఏ స్వార్థంతో మీరు జనాల్ని ఈ ఊరు వదిలి అనకుండా చేస్తున్నారు? చెప్పండి సమాధానం.
వర్మగారు, గుడి దగ్గర చిన్న పూజారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు.
దేవుడికి ఇష్టం లేని అభిషేకం జరిగింది. ఊరంతా వలకాడైపోతుంది. పదండి, ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. అయ్యో వర్మగారు, వెళ్తున్నామండి, పదండ్రా. ఇక్కడ ఎందుకురా, పోతారికి న్యాయం జరగలేదు. పదండి పదండ్రా.
ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు.
ఏమంటున్నావు కార్తీక్?
అవును సార్, తెలిసిపోయింది.
ఏంటి?
నేను 10 రోజులు గడువు అడిగాను, ఇంకా ఒక్కరోజు మిగిలింది. 24 గంటల్లో ఈ ఆత్మహత్యలో వెనుకున్న వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా మీ ముందు నిలబడతాను.
కార్తీక్ అడిగిన ఒక్కరోజు గడువు గురించి ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడాను. ఇంకే ఒక్క ప్రాణ నష్టం జరిగినా మనమంతా ఈ ఊరు ఖాళీ చేయాల్సి వస్తుందని ఆయన చెప్పేశారు.
వర్మగారు ఏం చేస్తున్నారు?
ముఖ్యమంత్రి గారితో, ఎమ్మెల్యే గారితో ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడారు. ఇంకేవో మన ఊరు గురించి మాట్లాడుతున్నారు.
సరే కుమార్.
స్వామి, సమస్య సృష్టించింది నువ్వే, పరిష్కారం చూపించాల్సింది నువ్వే. ఊరు ఖాళీ అవ్వడమే నువ్వు చూపించే పరిష్కారమా?
హలో
ప్రియా, నువ్వు అసలు గుడికి ఎందుకు వెళ్ళావు?
ఓ, ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా?
ముందు ఇంటికెళ్ళు.
ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది కార్తీక్, కొంచెం ధైర్యంగా ఉంటుందని గుడికొచ్చాను.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు. అంతా కలికాలం.
ఓకే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
తీర్థం తీసుకో. ఆయుష్మాన్ భవ.
అమ్మగారు నమస్కారం అండి. పూజారి గారి ప్రసాదం మీకు ఇచ్చి రమ్మన్నారు, తీసుకోండి.
ఓకే. హలో,
హలో
thank you.
ఉంటానమ్మా.
ప్రియా, వచ్చిందెవరు?
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
సరే జాగ్రత్త.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు.
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
అయితే ప్రసాదం ఎక్కడిది? ప్రియా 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 ప్రియా, తలుపు తీ ప్రియా. ప్రియా వినపడుతుందా? ప్రియా ప్రియా ప్రియా, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఎందుకుంది? తలుపు కొడుతుంటే తీయట్లేదేంటి? Priya, what happened? Priya no. Priya ఏం రాస్తున్నావు అక్కడ? ప్రియా ప్రియా చూడు ఇక్కడ. ప్రియా చూడు ఇక్కడ. Please look at me Priya. Priya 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 Priya.
She's fine. కాకపోతే వెయిన్స్ చాలా డీప్గా కట్ అవడం వల్ల బ్లడ్ లాస్ చాలా హెవీగా ఉంది. తన స్పృహలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది.
కార్తీక్, ఒకసారి రండి. కార్తీక్, నువ్వు నన్ను రమ్మండం మంచిదైంది. నీ అనుమానం నిజం. ప్రియ తిన్న ఫుడ్లో ఒక డ్రగ్ కలపబడింది. ప్రియ బ్లడ్ని పవర్ఫుల్ మైక్రోస్కోపిక్ అబ్జర్వేషన్ చేశాను. ఆ డ్రగ్ వల్లే ప్రియ ఆత్మహత్య చేసుకోబోయింది.
విషయం అయితే చనిపోతారు. ఇలా డ్రగ్ మూలంగా ఆత్మహత్య చేసుకోవటం ఏంటి?
చెప్తాను. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయుర్వేద బ్రహ్మగా పేరొందిన సుశ్రుతుడు కొన్ని రకాల మొక్కలకి మనిషి మెదడ్ని కంట్రోల్ చేసే శక్తి ఉందని కనుగొన్నాడు. వాటితో ఒక డ్రగ్ తయారు చేశాడు. అలెగ్జాండర్ తన ప్రపంచ జైత్రయాత్రలో భాగంగా తన సైనికుల మీద ఈ డ్రగ్ను ఉపయోగించాడు. ఎన్ని దెబ్బలు తగిలినా తమ శారీరక స్థితిని పట్టించుకోకుండా పిచ్చి పట్టినట్లుగా యుద్ధానికి వెళ్లేవారు. హిట్లర్ కూడా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇలాంటి డ్రగ్ తయారు చేయించాడు. అయితే అదంత సక్సెస్ అవ్వలేదు. ఆ డ్రగ్ని 3 డోసెస్గా ఇస్తారు. రోజుకి ఒక్క డోస్. ఆ థర్డ్ డోస్ బాడీలోకి వెళ్ళాక డ్రగ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఈజీగా ఆ వ్యక్తి మెదడ్ని కంట్రోల్లోకి తీసుకోవచ్చు. అంతేకాదు, ఆ 3 డోసెస్ ఒకేసారి కల్పిస్తే అది సైనైడ్ కంటే ప్రమాదకరం. It's a hypnotic suicidal drug.
అంటే ప్రియా కూడా?
ఎస్, ప్రియ విషయంలో కూడా అదే జరిగింది. ఆ డ్రగ్ కలిపారు. That might be third dose.